బీసీలకు స్థానిక సంస్థలు కాదు, అన్ని రంగాల్లో 33, 34% రిజర్వేషన్ ఇవ్వాలంటే ఎమ్మటే అగ్రకులాలు బ్రాహ్మణులు మొత్తం ఈ రిజర్వేషన్ మేము ఒప్పుకోమని చెప్పి పెద్ద మొత్తంలో ధర్నా చేస్తారు. ఇట్లా ప్రతి దిక్కుల బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మేము కాదు వాళ్ళు ఒప్పుకోవట్లేరని చెప్తుంది. ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గర దగ్గర ఈ ప్రభుత్వం ఏర్పడింది. అయినప్పటికీ ఎప్పుడో మనం ఈ మేనిఫెస్టోలో పెట్టాం కదా, దీనికి అమలు కోసం ఆ రోజే గట్టిగా మేము మేనిఫెస్టోలో పెట్టినాం. మేము పెద్ద భారీ బహిరంగ సభలో అన్నాం కామారెడ్డి సాక్షిగా, మరి నాకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా, మరి మాట పోతుందని చెప్పి ఎప్పుడో సభలో పెట్టుకోవాలి, దాన్ని చట్టం చేసుకోవాలి, గవర్నర్ కాడికి పంపుకోవాలి, తర్వాత రాష్ట్రపతి కాడికి పంపుకోవాలి, తర్వాత చేసుకోవాలి. కానీ అప్పుడు కాదు, ఇప్పటికిప్పుడు చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. అది కాదని చెప్పి మళ్ళీ దాన్ని పక్కకు పెట్టి ఆర్డినెన్స్ చేసింది. ఎప్పుడైతే ఆర్డినెన్స్ చేసిందో అది రాజ్యాంగబద్ధంగా లేదు, మనకు రావట్లేదు అనేది పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇగో ఇక్కడ అన్యాయం జరుగుతుంది. అదే యాక్చువల్గా ఆయన మనకు రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే తప్పకుండా ఇక్కడ అఖిలపక్షాన్ని కూర్చోబెట్టాలి. బీజేపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని, ఇటు బీఆర్ఎస్ వాళ్ళని, తదితర బీసీ సంఘాలను, చిన్న పార్టీలను, పెద్ద పార్టీలను అందరినీ కలుపుకొని కూర్చోబెట్టుకొని, ఏవో మేమందరం ఓకే చేస్తున్నాం, ఈ బీసీలు ఇంత శాతం ఉన్నారు, ఇంత శాతం న్యాయబద్ధమైన రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, అది న్యాయము అని చెప్పి అందరు కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని ఢిల్లీ పోయి ఢిల్లీ మెడలు వంచవచ్చు. కానీ నేనే పోతా, నేనే రిజర్వేషన్ చేస్తా, నాకే దక్కాలి గేటు, అసలు ఇస్తే వాళ్ళు 42% అంటే అన్ని రంగాల్లో 42% వాళ్ళు ఉంటే మరి నేనే రాజకీయం చేస్తా, నా వల్ల కాదు, మరి మా తరాలు ముఖ్యమంత్రులు కాలేమని చెప్పి ఆయన ఉద్దేశం ఉంది. ఇట్లా మనల్ని అన్యాయం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇది మనం అరికట్టవలసిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన పార్టీలు కానీ సంఘాలు కానీ పూర్తి మద్దతు తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు సైదులు గారు, జిల్లా నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.